Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. టైం అయితే పదకొండు అవుతుంది. ఈ రోజు నా సంసారం తీసి ఎత్తి పెట్టుకునేసరికి సరిపోతుంది. అదేటక్క నర్సీపట్నంలో ఉన్న సంసారం అంటావు, ఎక్కడున్న సంసారం అంటావు అంటే అక్కడ ఒక బీరువా నిండిపోయి ఉంది, ఇక్కడ ఇంకొక బీరువా కూడా నిండిపోయింది అనమాట.
పోసేస్తాను.
బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవి కూడా మా బట్టలే అన్నీ. నాని, ఇవన్నీ చూస్తున్నప్పుడు నీ ఫీలింగ్ ఏమనిపిస్తుంది ఒకసారి? రెండు బీరువాలు బట్టలు ఉన్నాయి ధరణికి, ఒకనాడైనా ఒక చీర కడతా అలాగ ఉంటుంది అనమాట మనతో. ఆడాలందరూ అంతే కదా, నేను లేకపోతే నేనే అంత అన్నట్టు ఉంటాయా. మళ్ళీ ఏదైనా చీర కనిపించింది అనుకో, నచ్చితే కొనేస్తాము, కట్టింది ఏటి ఉండదు అనమాట. ఇప్పుడైతే మా అమ్మ పూరి, ఇడ్లీ, చట్నీ, బొంబాయి అన్నీ పట్టుకొచ్చింది అనమాట.
ఇడ్లీ నీ కూర వేసాను, చిన్న రవ్వ వేస్తాను చూడు.
ఇదైతే ఐస్ క్రీమ్ వేసేస్తుంది, తినేస్తుంది. కొంచెం వేయవే దానికి.
అదే అందుకే ప్లేట్లు మీ ఇద్దరికి వస్తాను.
అన్నీ సర్దుతున్నాను అనమాట బీరువాలో, అన్నీ తీసి కిందన పడేసిన కదా. చలో, ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేద్దాం, ఇంకా టైం వేస్ట్ చేయొద్దు. ఇంకా బీరువాలో బట్టలన్నీ సర్దేసిన తర్వాత మేమైతే సిల్వర్ షాపింగ్ చేయాలని చెప్పేసి ఇంకా మా ఫేవరెట్ వైశ్రాజ్ జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. బయలుదేరి ఒక విగ్రహం అయితే తీసుకుందామని చెప్పేసి వెళ్ళి తీసుకున్నాను. షాప్కి ఎందుకు వెళ్ళాను తెలుసా? ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీపావళి కదా, అందుకోసం. నాని ఎలా ఉంది నాని? యాక్చువల్గా మా పిల్లల పట్టీలు కొన్ని ఇరిగిపోయినవి ఉన్నాయండి, అవి ఇచ్చేసి ఇదైతే తీసుకున్నాను. సరికి లక్ష్మీదేవి పక్కనైతే రెండు ఏనుగులు అనేది ఉంటాయి, చాలా బాగుంది. ముప్పై మూడు గ్రాములు అయింది. మేము ఎక్స్ట్రా ఐదు వందల యాభై రూపాయలు ఇచ్చాము అంతేని, మా పట్టీలు గట్ట అన్నీ ఇచ్చేసి ఎక్స్చేంజ్లోనే. కానీ ఐదు వందల యాభై పే చేయవలసి వచ్చింది ఈ ముప్పై మూడు గ్రాములకి. కానీ బాగుంది ఐటెం కూడా, దేవుడికి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. షాప్కి వెళ్ళి వచ్చిన ఈరోజు సాటర్డే కాబట్టి చక్కగా ఇంటికి వచ్చి రైస్ పెట్టేశారు, పప్పు తాలింపు పెట్టింది అనమాట అమ్మ. ఇవైతే కూరలు బయట నుంచి తెచ్చింది, కాబోజు చెన్నా కర్రీ, నెక్స్ట్ పన్నీర్ కలిపి మిక్స్డ్. ఇది వచ్చేసరికి పకోడీ అనమాట. చక్కగా వీటితో నాన్నం తినేయడమే. ఇప్పుడే నేను లంచ్ చేస్తాను, వెంటనే ఐస్ క్రీమ్ తెచ్చి ఇచ్చారనమాట. కన్నారింటికి వస్తే ఇలానే ఉంటుందేమో, బాగుంటుంది కదా, అన్నీ నచ్చినవన్నీ తెస్తారు. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ అయ్యిందండి. మేమైతే బయటికి బయలుదేరామన్నమాట. ట్రాఫిక్ అయితే మేము వెళ్తున్నప్పుడు అయితే చాలా ఎక్కువ ఉంది. ఒకప్పుడు ఈ దాబా గార్డెన్స్ మొత్తం చూడడానికి చాలా కలకలలు అనిపించేది, అంటే ఆ సైడ్కి అంతా ఫుడ్ కోర్ట్స్ ఉండేవి కదా. బట్ ఇప్పుడైతే ఏ ఫుడ్ కోర్ట్స్ లేవు, ఆ సైడ్ అంతా ఖాళీ అయిపోయింది అనమాట. మేమైతే దాబా గార్డెన్స్కి వెళ్ళాము ఈరోజు. నా సెల్ మీద టెంపర్ గ్లాస్ పోయిందనమాట వేయించుకోవడానికి. తర్వాత వచ్చేసరికి బ్యూటీ పార్లర్కి వెళ్దామని చెప్పేసి ఇది వైజాగ్ హెయిర్ కంపెనీ బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాం. ఇది విఐపి రోడ్లో ఉంటుందండి. ఎప్పుడు వెళ్ళినా నేను అక్కడే సర్వీస్ చేయించుకుంటాను అనమాట, బాగా చేస్తారు. ఇంకా నేను హెయిర్ స్టైల్ కొంచెం చేయించుకున్నానని మా గీతు పాప కూడా ఒప్పుకోకపోతే ఇంకా తనకి కూడా హెయిర్ స్టైల్ చేస్తున్నారనమాట, హెయిర్ వాష్ చేసి. సో నేను ఈ హెయిర్ స్టైల్ ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. హెయిర్ స్టైల్ అంటే ఏం కొత్తగా ఏం చేయించలేదు, జస్ట్ హెయిర్ వాష్ చేసి బ్లో డ్రై చేశారనమాట, అంతేనే.
మిరపకాయ చెప్పకుండా తిను. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చిన వెంటనే బయటనైతే మిర్చి బజ్జీ తింటున్నాం. చాలా పెద్ద మిర్చి బజ్జీ అనమాట, రోడ్ సైడే, చాలా బాగుంది. ఏంటి నీకేంటి? ఏ నా ఫేస్ చూడు అంత గ్లో కనిపిస్తుంది. మిర్చి బజ్జీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి కొబ్బరి బొండాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఒక బాటిల్ కొట్టించుకుంటున్నాం. టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. మా ఆయనకి ఏదైనా డ్రెస్ తీసుకోవాలి అనిపించింది అనమాట నాకు, అందుకోసం ప్యాంట్లూన్స్కి వచ్చాం. రేపే కదండి marriage day. పుట్టప్పుడు వేసుకుని వేసుకోకపోయినా మనం ఎలా సెలబ్రేట్ చేసుకుని మ్యారేజ్ డేని, కొత్త బట్టలు వేసుకున్న ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో అందుకోసమే బతిమలాడితే బతిమలాడితే తీసుకుంటా అన్నారు. ఇంకా లోపలికి వెళ్ళాక ఆ సార్ గారికి నచ్చుతాయో నచ్చవో అన్నీ చూడాలన్నమాట. ఈ షాప్కి అయితే మేము ఎప్పుడూ రాలేదండి, కానీ షాప్ చాలా పెద్దగా ఉంది. బట్టలు కూడా చాలా ఎక్కువ రకాలు ఉన్నాయన్నమాట. నాకైతే ఈ ఒక్కరోజు షాపింగ్ చేయడానికి టైం చాలదు, ఇంకా రేపు వద్దాంలా అనుకుంటున్నాను నేనైతే. కానీ నాకైతే కలెక్షన్ బాగా నచ్చింది ఈ షాప్లో మాత్రం. లెనిషికి ఇవన్నీ నచ్చాయంట, అబ్బా అంటుంది అనమాట. కానీ కిడ్స్ వేర్ మాత్రం భలే ఉన్నాయండి. ఫైనల్గా పదిన్నరకి అయితే ఇంటికి వచ్చామన్నమాట. సరిపోద్ది ఉప్మా అనమాట. ఈరోజు ఉప్మా నేనే చేసి మన అమ్మకి. యాక్చువల్గా రుబ్బులు లేవంట, అందుకోసం రోజు ఇడ్లీ అట్లు మా ఇంటి దగ్గర కూడా ఈ మధ్య అవే తింటాను. ఉప్మా తిని చాలా రోజులు అయిపోయిందని చేసిలే అన్నాను. సో ఇంకా డ్రెస్ అయితే మా ఆయనకు ఒకటి తీసుకున్నాను, నేను చెప్పులు కొనుక్కున్నాను అనమాట. డ్రెస్ చెప్పులు అన్నీ కలిపి ఒక మూడు వేలు అయ్యాయి. మూడు వేలు సమర్పించి వచ్చాం. చక్కగా తిని పడుకుని పోవడమే. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. ఓకేనా, బాయ్.